అండి అందరికీ శ్రీ జయవాసవి, జయ జయవాసవి అండి. ఈ గురువు గారు అన్ని విషయాలు కొంచెం ఆధ్యాత్మిక విషయాలన్నీ ప- కొద్ది కొద్దిగా బాగా చెప్తున్నారండి. అవన్నీ కూడా అందరికీ తె- తెలుస్తున్నాయి. సంతోషంగా ఉందండి మా అందరికీ కూడా. జై శ్రీరామ్.
మాది కానూరు గ్రామం, వెంకట శ్రీనివాసరావు నా పేరు. ఇక్కడ డెబ్బై ఐదవ ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక కార్యక్రమం మాకు గురువుగారు మా ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో పెట్టారు. అలాగే నూట ఒకటో కార్యక్రమం కానూరు వెంకటేశ్వర గుడిలో పెట్టారు. మా అందరం మేము ఎంతో ధన్య ధన్యులయ్యాం. చాలా మంచి కార్యక్రమం చేయిస్తున్నారు. అలాగే శ్రీరామనామ జపం ప్రతి ఒక్కరూ కూడా జపించాలని చెప్పని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
सब पर राम तपस्वी राजा, तिनके काजा सकल तुम साजा, और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै।
सब पर राम तपस्वी राजा, तिनके काजा सकल तुम साजा। और मनोरथ जो कोई लावै।
चारों युग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असबर दीना जानकी माता। राम रसायन तुम्हारे पासा, सादर रघुपति के दासा। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेई सब सुख करई। संकट हटै मिटै सब पीरा, जो।
ఇంటింటా రామనామం అనే కార్యక్రమాన్ని ప్రారంభించి సద్గురు కృపతో, మాతాపితృల ఆశీర్వచనంతో, ఈశ్వరుడు ఆశీస్సులతో వంద కార్యక్రమాలు పూర్తి చేసుకుని నూట ఒకటవ కార్యక్రమంగా ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా, నేడు తూర్పుగోదావరి జిల్లా అయినటువంటి కానూరు గ్రామంలో అశేష భక్తజనావళి అందరి సమూహంలో శ్రీమతి అండ్ శ్రీ రవికుమార్ గారు, మాధవి గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరూ అన్ని సంఘాల వారి యొక్క ఆధ్వర్యంలో ఈ నూట ఒకటవ ఇంటింటా రామనామ కార్యక్రమం ఈరోజు వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అశేష భక్త జనావళి అందరూ కూడా శ్రీ హనుమాన్ చాలీసా, శ్రీరామ తారకనామము, ఓం శ్రీరామదూతాయ నమః యథాశక్తి జపించి అందరికీ కూడా యజ్ఞప్రసాదంగా శ్రీరాముడి యొక్క చిత్రపటాన్ని అందించి అందరూ కూడా తీర్థప్రసాదాలు తీసుకుని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన సందర్భంగా అందరికీ కూడా సీతారామాంజనేయుడు ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్.
రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర మనోరమే సహస్రనామ నమః. ఓం శ్రీరామదూతాయ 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 నమః.
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
ఇంటింట రామనామం అనే కార్యక్రమంతో అందరికీ చాలా మంచి జరిగిందే అనుకోవాలి. ఒక్క చోట అందరం కలిసి ఈ సత్సంగం చేయడం వల్ల మంచి సదుద్దేశంతో అందరం ప్రతి ఇంట్లోనే చేయాలని అనుకునే వాక్కు వస్తుంది. జై శ్రీరామ్.
చంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే జానకి ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. జై బోలో శ్రీ రామచంద్ర భగవాన్కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై హనుమాన్ జై గురుదేవ.
కానూరు గ్రామంలో ఇంటింటా రామాయణం అనే కార్యక్రమం నిర్వహించబడిందండి. దీని ద్వారా ఆధ్యాత్మికత అందరికీ రామ సీతారాముల గురించి అందరికీ బాగా తెలుసుకున్నారండి. ఈ రామనామం చేయడం కూడా మాకు ఎంతో సంతోషంగా ఆధ్యాత్మిక భావాన్ని అది కలిగించింది. చాలా బాగుందండి ఈ కార్యక్రమం. ఇంకా ఇలాగ అన్ని ఎన్నో కార్యక్రమాలు ప్రతి ఊరు జరగాలి, ఇంటింటా జరగాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమస్తే అండి, జై శ్రీరామ్. ఇది మాది కానూరు గ్రామం. నా పేరు శ్రీలక్ష్మి. ఈ గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడిలో పెట్టిన ఈ ఇంటింట రామాయణ ఆధ్యాత్మిక
రామనామం.
రామనామం.
కార్యక్రమం వల్ల మా అందరికీ ఎంతో ఆత్మానందం కలిగింది. అలాగే మన హిందూ ధర్మాన్ని ఇలా నిలబెడుతున్నందుకు గురువు గారికి మా ధన్యవాదాలు. చాలా thanks గురువుగారు.
గురువు గారు కూడా ఎలా చెప్తారు చాలా బాగా.
ఇలాంటి ప్రోగ్రాంలు మీరు ఎన్నో చేయాలండి. మా హిందూ ధర్మం యొక్క గొప్పతనం గురించి నలుమూలల అందరికీ తెలవాలి. అందరికీ జై శ్రీరామ్.